ఇటీవలి కాలంలో వెలుగు చూశాయి. దీన్ని బట్టి మనం పనిచేసే గురు సాక్షాత్ పరబ్రహ్మసన నిలబెట్టినటువంటి సమాజం మనది. ప్రాచీన కాలం నుండి ఆధునిక కాలం వరకు గురు పరంపర కొనసాగుతూనే ఉంది. గురువును ఆశ్రయించిన వాడు, గురువును నమ్మిన వాడు పడుతుందని కొటారి చెప్పిన మాటలు అక్షర సత్యం. ఈ జాతికి అవసరమైన పౌరులను తీర్చిదిద్దే కర్మశాల బడి. ప్రభుత్వ బడులు నిరుపేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతూ ఈ సమాజానికి ఎంతో మంది మహనీయులను అందించాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా సర్కారు బడిలో చదువుకున్న పూర్వ విద్యార్థి. తరగతి గదుల్లో తీర్చిదిద్దుతున్న నిత్య కృషి రాజ్యాల సరసన నిలబట్టే భావి భారత నిర్మాత వేదికపైకి పునర్స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి
దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు, వేదిక పైన ఉన్నటువంటి నా మిత్రుడు ఉమామహేశ్వర్ గారు, దేశానికి కాకుండా ప్రపంచానికి అంతా కూడా ఇది వర్తిస్తుంది. ఏ దేశం ఏదైనా కూడా ఆ దేశం యొక్క భవిష్యత్తు ఎక్కడ నిర్మితమవుతుందంటే తరగతి గదిలో. ఉపాధ్యాయుని సన్మానించుకోవడం అంటే రకరకాల వృత్తి వాళ్ళు ప్రపంచంలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఒకసారి మనం ఎట్లాంటి వృత్తి వాళ్ళు అని చెప్పేసి మనం ఒకసారి మనం బేరీజ్ వేసుకుంటే ఒకసారి
కామాది భయభరిత మూఢమర కలికలుషకంఠితమఖండ ప్రతాపం.
సుధాకర్ జెడ్పిహెచ్ఎస్ అయ్యవారిపల్లి వారు సన్మానం అందుకుంటున్నారు. వారు చేసినటువంటి సేవలకి జిల్లా స్థాయి పురస్కారం అందుకుంటున్నందుకు విద్యాశాఖ పక్షాన మరొకసారి అభినందన తెలియజేస్తూ శ్రీమతి రాణి మాలినీదేవి గారు జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ కన్వేన నెక్స్ట్ సిద్ధంగా
అన్నా ఆగాకు, వెళ్ళిపోయినా వెళ్ళిపోయినాక. మేడం బాలనా మేడం
జి రుక్మిణి గారు రెడీగా ఉండాలి. మునిమోక్షం ఎంపీ హన్వాడ.
మేడం మేడం
తర్వాత బిఎస్హెచ్ఎం శ్రీ జి వెంకట నాగేంద్ర ప్రసాద్ గారు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం జానంపేట ముసాపేట మండలం వారు రెడీగా ఉండాలి.
మేడం DO గారు.
పోయినసారి స్టాంపేడ్ అయిపోయింది.
మేడం మేడం DO గారు, DO గారు.
విష్ణువర్ధన్ గౌడ్ గారికి సన్మానం జరుగుతుంది. Next B Jaganmohan, Shrimati P Kavithadevi గారు SGT PS Manikonda గ్రామీణ.
Madam madam one second madam.
మేడం అక్కడే ఉన్నారు.
మేడం ఇక్కడ చూడండి madam. Madam one second.
MP Addakal Thimmaipalli Thanda
Balana Balana madam madam one second madam.
మారుమూల ప్రాంతాలు నార్లోన్కుంట ఎంపీ దేవరకద్ర
Sir sir ఇక్కడ చూడండి sir, one second sir. Right
చేస్తున్నారు. వారికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం లభించినందుకు వారికి అభినందన తెలియజేస్తున్నాం.
మేడం మేడం ఇటు చూడాలి అందరూ.
మల్లేశ్వర రెడ్డి గారు ఓకే.
One second madam.
తర్వాత Shri Jayapradadevi SGT PS Hanwada MP Hanwada.
Madam sir sir అందరూ one second.
Shri Purender Reddy గారు SGT MPS Puttapalli MP Kaukuntla.
Madam ఇటు చూడాలి అందరూ. One second.
అమ్మాయి వద్దని.
Singh PET KGBV Navapet వారిని కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇవన్నీ one second madam.
నమస్కారం. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం, గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. సభలో పాల్గొంటున్న గురు బ్రహ్మలందరికీ కూడా నమస్కారం. సో ఇందాక ఆవిడ పద్యం చదివారు. అంటే గురువు అంటే బ్రహ్మ, గురువు అంటే విష్ణు, గురువు అంటే మహేశ్వరుడు. ఈ ముగ్గురు కలిసిన వాళ్ళు గురువులు. సో గురువు సాక్షాత్ పరబ్రహ్మ. ఈ గురు పూజోత్సవం సందర్భంగా అవార్డులు అందుకుంటున్న 38 మంది ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా అభినందనలు, శుభాకాంక్షలు.
అదేవిధంగా మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో అవార్డు అందుకుంటున్న ముగ్గురు టీచర్స్ కూడా మనకి కోయిల్కొండ, నవాబ్పేట, దేవరకద్ర ఈ మూడు మండలాల టీచర్లందరికీ కూడా టీచర్లకు కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీ నుంచి కూడా ఒక స్టేట్ అవార్డు వచ్చినట్టుంది మనకి ఒక లెక్చరర్ గారికి, వారికి కూడా ఈ సభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విద్యకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి జీవితంలో ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రభావం చూపించేది వాళ్ళ టీచర్స్, గురువులే. మనకి వివిధ శాఖల్లో కూడా అంటే చాలా డిపార్ట్మెంట్స్ మనకి మన డే టు డే లైఫ్లో టచ్లోకి రాకపోవచ్చు, వాళ్ళని మనం కలవాల్సిన అవసరం మనకి రాకపోవచ్చు, వాళ్ళతో మనకి పని లేకపోవచ్చు. కానీ విద్యాశాఖ ఒక్కటే ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రతి చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా గైడ్ చేసే శాఖ. సో అంత గొప్ప శాఖని కూడా మీరు చాలా చక్కగా ముందుకి తీసుకువెళ్తున్నారు. బేసిక్గా చెప్పాలంటే నాది కూడా టీచర్స్ ఫ్యామిలీయే. సో మా ఫాదరు మదరు ఇద్దరు కూడా టీచర్స్గా చేసిన వాళ్ళే. అయితే అందులో ప్రైమరీ స్కూల్స్లో పిల్లలకి ముఖ్యంగా ఆ రీడింగ్ స్కిల్స్ కానీ, రైటింగ్ స్కిల్స్ కానీ, అరిథమెటిక్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చిన్నప్పుడే పిల్లలు ఎక్కువ భాషలు నేర్చుకుంటారు. సో అది చాలా క్రిటికల్ ఏజ్. కాబట్టి మనం వీటి మీద ప్రైమరీ స్కూల్ స్థాయిలో ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు 5th class దాటి వచ్చాక ఇంకా 6th class, 7th class అవన్నీ ఇంకా వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్కి సంబంధించిన అంశాలు మనం బోధించడం ఇవన్నీ చేస్తాం. ఇంకా కాలేజెస్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం, అందులో వాళ్ళ కెరియర్ని వాళ్ళు నిర్మించుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంది. బట్ ఓవరాల్గా క్యారెక్టర్ బిల్డింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ప్రైమరీ స్కూల్ స్థాయిలో జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ టీచర్స్ దీని మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.